హలో ఎవ్రీవన్, ఈరోజు ఇంకో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఇష్టం లేని పెళ్లి చూపులు, అన్విత విహాన్ల లవ్ స్టోరీ చూద్దామా? హైదరాబాద్ నగరం శబ్దాలతో ఉదయం మారుమోగిపోతుంది. ఆమె మాత్రం మౌనంగా అద్దం ఎదుట నిలబడి తన జుట్టును సర్దుకుంటూ ముభావంగా ఉంది అన్విత. కనురెప్పల మధ్య ఆలోచనలు అల్లుకున్నట్టుగా ఆ ఇంట్లో కనిపిస్తుంది. అమ్మ, నువ్వు రెడీ అయ్యావా? పెళ్లివారు వచ్చేస్తారు అని అమ్మ పిలిచేసరికి, అవునమ్మా వస్తున్నాను అంది అన్విత ముభావంగా. ఇది రెండోసారి పెళ్లి చూపులు. మొదటి పెళ్లి చూపుల్లో ఆమె ముఖంలో ఆసక్తి లేకపోవడం స్పష్టంగా కనబడింది. ఈసారైనా వచ్చే అబ్బాయి నచ్చుతాడేమో అని తల్లిదండ్రులు ఆశగా ఉన్నారు. కానీ అన్విత మాత్రం మనసులో వేరే విధంగా ఆలోచిస్తూ ఉంది. చిన్నప్పటి నుంచి ఆమెకు తన బావ అంటే చాలా ఇష్టం ఉండేది. తన బావ పేరు విహాన్. అప్పుడు అతను చిన్నగా ముద్దుగా ఉండేవాడు. ఇద్దరు కలిసే పెరిగారు. కానీ కాలంతో పాటు ఒక చిన్న అపార్థం వల్ల రెండు కుటుంబాలు దూరమయ్యాయి. ఇప్పుడు కనీసం మాట్లాడదాం అనుకున్నా కూడా బావకి నేను గుర్తున్నానో లేదో అని అనుకుంటుంది. ఆలోపే పెళ్లి వాళ్ళు వచ్చారు. కానీ పెళ్ళికొడుకు రాలేదు. పెళ్ళికొడుకు అమ్మ నాన్నకి అన్విత చాలా నచ్చుతుంది. వాళ్ళ అబ్బాయికి కరెక్ట్ జోడీ అనుకుంటారు. కానీ అన్వితకి మాత్రం టైం కావాలి అని చెప్పి ఇంట్లోకి వెళ్తుంది. ఆ రోజు పెళ్లి చూపులు జరిగిన తర్వాత రాత్రి ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. ఇలాగే ఉంటే నా మనసు ప్రశాంతంగా ఉండదు. నాకు కాస్త చేంజ్ కావాలి. కొంచెం నా ఊపిరి తీసుకునేలా ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకొని నిద్రపోతుంది. ఆ next day morning train ticket book చేసుకుంది. కొద్ది రే కొద్ది రోజుల విశ్రాంతి కోసం విజయవాడ వెళ్తుంది. సెలవుల నిమిత్తంగా తన ఒంటరి ప్రయాణం మొదలైంది. స్టేషన్లో కాస్త ఆలం ఆలస్యంగా వచ్చిన అన్విత హడావిడిగా భోగి వైపు పరిగెత్తింది. ట్రైన్ కదలబోతున్న వేళ తన సీటు వెతుక్కుంటూ పోయింది.
Berth number twenty three window seat తనది. కానీ అక్కడ ఒక అబ్బాయి కూర్చుని ఉన్నాడు. హుడీ వేసుకుని చేతిలో బుక్ పట్టుకుని చూస్తూ ఉన్నాడు. హలో, ఇది నా సీటు కదా అని అడిగింది అన్విత. అబ్బాయి మెల్లగా బుక్ తిప్పి చూశాడు. అతని ముఖం చూసిన తర్వాత ఆమెకి ఏదో ఫీలింగ్. అతను పరిచయం ఉన్నట్టుంది కానీ గుర్తు రాలేదు. ఆ అబ్బాయికి కూడా అన్వితను చూసి ఎక్కడో చూసిన ఫీలింగ్ వస్తుంది. ఆ అమ్మాయిని ఎక్కడ చూశాను? తనని ఇదివరకే చూసినట్టు ఎందుకు అనిపిస్తుంది నాకు అని అనుకుంటాడు మనసులో. కానీ ఓ సరే, నేను అటు పోతాను అన్నాడు అతను మౌనంగా. కానీ ఆమెను ఓ కంట జాగ్రత్తగా గమనించాడు. ఇద్దరూ చకచకా ట్రైన్లో ప్రయాణం కొనసాగించారు. మధ్యలో కొన్ని సమయాల్లో చిన్న చిన్న సంభాషణలు. అతని పేరు వి అని మాత్రమే చెప్పాడు. పూర్తి పేరు చెప్పకుండా మాయ చేశాడు. ఆమె ఆశ్చర్యపోయింది. కానీ అదేం పట్టించుకోలేదు. ట్రైన్ ఆగిన ఒక చిన్న స్టేషన్ వద్ద భారీ వర్షం కారణంగా మరికొన్ని బోగీలు ఖాళీగా తయారయ్యాయి. అన్విత వెళ్ళే వరకు ఆగాల్సి వచ్చింది. స్టేషన్ మాస్టర్ ఒక గెస్ట్ రూమ్ ఇచ్చాడు. అక్కడ కేవలం ఒకే రూమ్ మాత్రమే ఉంది. తనతో పాటు ఆ అబ్బాయి కూడా అక్కడే ఉన్నాడు. అంటే మనిద్దరం ఒకే గదిలోనా అని అడిగింది ఆశ్చర్యంగా. అవును, కానీ మీకు ఇబ్బంది అయితే నేను బయటనే పడుకుంటాను అన్నాడు వి. ఆమె మౌనంగా తల ఊపింది. వర్షం పడుతుంది. హత్తుకునే చల్లటి గాలి. గాజు విండో దగ్గర నిలబడి ఆమె బయట ప్రపంచాన్ని చూస్తుంది. అతను పక్కనే కూర్చుని తన టిఫిన్ బాక్స్ నుండి చాక్లెట్ బయటకు తీసి ఆమెకు ఇచ్చాడు.
అదే మొదటి పరిచయం. కానీ ఇక్కడ ఏదో మరింత విచిత్రంగా ఉంది. ఇద్దరూ ఒకరికొకరు తెలుసు అని ఇద్దరి మనసు హెచ్చరించినా అది వాళ్ళకి అర్థం కావటం లేదు. ఇద్దరి మధ్య కాస్త స్నేహం ఏర్పడింది. ఏదో గుర్తు వచ్చేలా ఉంది. కానీ ఇంకా స్పష్టత రాలేదు. ఇదండి ఈరోజు స్టోరీ. నా స్టోరీ కనుక నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ కామెంట్ చేయండి. అలాగే షేర్ చేయండి. Thank you for watching.